ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏలూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా ఉద్యమ అధ్యయన తరగతులు స్థానిక ఈదర సుబ్బమ్మదేవి నగరపాలకోన్నత పాఠశాలలో జరిగాయి. ఈ ఉద్యమ తరగతుల్లో aptf దృక్పథం పని విధానం అనే అంశంపై రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి మంజుల మాట్లాడుతూ aptf సంఘం పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఉద్యమ పునాదులపై నిర్మించబడి నేటి వరకు విద్యారంగ మరియు ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పోరాడుతుందని చెప్పారు. aptf నుండి అనేక చీలికలు ఏర్పడినప్పటికీ పటిష్టమైన నిర్మాణం కలిగి బలమైన ఉద్యమాలు చేపడుతున్నందున నేటికీ కూడా ఉపాధ్యాయులకు ఆశాదీపంగా ఉందని అన్నారు. ప్రభుత్వాలు ఏవైనప్పటికీ aptf తన వైఖరిని మార్చకుండా అటు విద్యారంగ సమస్యలపై ఇటు ఉపాధ్యాయ సమస్యలపై నిరంతరం పోరాడుతూ సమస్యల పరిష్కారంలో దిక్సూచిలా ఉందని అన్నారు. ఆనాడు aptf ఆవిర్భవించి సమస్యల పరిష్కారం కొరకు ఉద్యమాలు కొనసాగిస్తున్న పరంపరలో సంఘ నాయకులు ఉద్యోగాలు కోల్పోయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కొరకు నాటి నుంచి నేటి వరకు చిత్తశుద్ధితో పోరాడుతున్న సంఘం aptf అని అన్నారు. ఈ అధ్యయన తరగతులకు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు టి రామారావు, బి రెడ్డిదొర, రాష్ట్ర కార్యదర్శి బిఏ సాల్మన్ రాజు, జిల్లా సబ్ కమిటీ సభ్యులు B Shyam Sundar, J Someshwar Sastry, S Dorababu, N G P Narayana, K N Ramadevi, K N S Prakash Rao, V Ganesh, రాష్ట్ర కౌన్సిలర్లు కె కుటుంబరావు, రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు ఎస్కే రంగవలి, మండల పట్టణ శాఖల ప్రధాన అధ్యక్షులు, కార్యదర్శులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లాలో అధ్యయన తరగతులకి ఇక్కడికి రావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ స్థాపించబడింది. డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఒక నిబద్ధతతో, క్రమశిక్షణతో ఈ సంఘం పనిచేస్తూ ఉంది. దానికి సంబంధించి ఇక్కడికి వచ్చాము. అయితే ఈనాడు ప్రభుత్వాలు అనుసరిస్తున్న విద్యా విధానాలు అనేవి విద్యా వ్యవస్థ బాగు కోసం కాకుండా విద్యా వ్యవస్థ నాశనం చేసే విధంగా ఉన్నాయి. గత ప్రభుత్వం తీసుకొచ్చిన వన్ వన్ సెవెన్ జీవో అనేది ఎంత నష్టం చేసిందో అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో వన్ వన్ సెవెన్ రద్దు కోసం వంద రోజుల ఉద్యమం చేశాం. ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అవుతుంది కాబట్టి మేము కొంత సమయంతో ఉన్నాము ఇప్పటిదాకాను. ఇక వన్ వన్ సెవెన్ మీద కానీ, తెలుగు ఇంగ్లీష్ మీడియం మీద కానీ, సిపిఎస్ రద్దు మీద కానీ ఒక స్పష్టమైన ప్రకటన చేయకపోతే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా ఉద్యమానికి పిలిపిస్తాము. ఆ మున్సిపల్ ఆఫీసుల ముందు కానీ, లేకపోతే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ DO ఆఫీసుల ముందు చేయాలి. ఆ తర్వాత వాళ్ళకి పిఎఫ్ అకౌంట్స్ సౌకర్యం కూడా లేదు. ఆ పిఎఫ్ అకౌంట్స్ కూడా క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఈ రోజున స్కూల్ స్కూల్ ఎడ్యుకేషన్లో వాళ్ళు కలిశారు కాబట్టి వాళ్ళ మీద ఉంది. ఆ పిఎఫ్ని, ఆ అకౌంట్ని క్రియేట్ చేసి వాళ్ళ అమౌంట్, మిస్లీనియస్ అమౌంట్ మొత్తాన్ని కూడా వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం చేయాలి. ఈ సమస్యలు చూస్తా ఉంటే రోజు రోజుకి విద్యా వ్యవస్థలో సమస్యలు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఆ సమస్యల్ని అతి త్వరగా పరిష్కరించకపోతే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేము ఉద్యమ ఉద్యమానికి పిలిపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
పేరు తాళ్ళూరు రామారావు, aptf ఏలూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ ఏలూరు జిల్లా శాఖ జిల్లాలోని అన్ని మండల శాఖలతోటి ఉద్యమ అధ్యయన తరగతులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఉద్యమ అధ్యయన తరగతుల్లో ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణ, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అలాగే ఫెడరేషన్ యొక్క నిర్మాణం మెరుగుపరుచుకునే విధానం తదితర అంశాల గురించి చర్చించి ఇక్కడ అనేక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. చాలా వరకు నష్టపోయి ఈ రోజున ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా సంక్షోభంలో పడిపోయి ప్రైవేటు బడులు అభివృద్ధి చెందేటటువంటి ప్రమాదం ఉంది. అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజున ఈ సమస్యలు పరిష్కరించవలసిన ప్రభుత్వం కొత్త సమస్యలు సృష్టించి వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతోటి మండల స్థాయిలో చేయవలసిన వర్క్ అడ్జస్ట్మెంట్ని డివిజన్ స్థాయి, జిల్లా స్థాయిలో నిర్వహించడం మూలాన అనేక మంది ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయుల సమస్యలు కన్నా పెడచెవిన పెడితే ఖచ్చితంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడాను aptf తరఫున ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అలాగే ఉపాధ్యాయుల సమస్యలతో పాటు సిపిఎస్, ఓబిఎస్, ఇవి సిపిఎస్, యూపీఎస్ లాంటి సమస్యలు కూడా తీరే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.